పేద ప్రజల సంక్షేమం, అభివృద్ధి లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ విభిన్న ప్రతిభావంతులు సచివాలయ వాలంటీర్ శాఖ మంత్రి బాల వీరాంజనేయ స్వామి అన్నారు. సోమవారం సింగరాయకొండలోని స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజల నుంచి వివిధ సమస్యలపై వచ్చిన అర్జీలను స్వీకరించారు. ఈ అర్జీలను పూర్తి స్థాయిలో పరిశీలన చేసి సంబంధిత అధికారులు సత్వర పరిష్కారం అందించే విధంగా చర్యలు తీసుకోవాలని ఆయన ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ప్రజా సమస్యల వేదికలో 91 అర్జీలు వచ్చాయని, ఎక్కువగా రెవెన్యూ సమస్యల అంశాలపై, పెన్షన్ మంజూరు కానటువంటి అంశాలపై ఎక్కువ అర్జీలు రావడం జరిగిందని, కూటమి ప్రభుత్వం ఏర్పడిన 4 నెలల్లో కొండేపి నియోజకవర్గానికి రోడ్లు, సైడ్ డ్రైన్లు నిర్మాణ పనులకు 17 కోట్ల రూపాయల నిధులను మంజూరు చేశామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు ఆర్డీఓ లక్ష్మీ ప్రసన్న, తహసీల్దార్ రవికుమార్, ఎంపీడీఓ జయమణి, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ప్రజా సమస్యల్ని సంబంధించినటువంటి అర్జీలు తీసుకోవడం జరిగింది. నిన్న మధ్యాహ్నమే ఈ కార్యక్రమం చేపట్టాలని చెప్పేసి తహసీల్దార్ గారికి తెలియజేయడం జరిగింది. ఇందులో వచ్చినటువంటి అప్లికేషన్స్ ఆర్డీఓ గారు బ్రీఫ్ చేసిన తర్వాత ఇంకో 3 అప్లికేషన్లు వచ్చాయి. ఈ కార్యక్రమంలో మనకి కొత్తగా వచ్చినటువంటి ఆర్డీఓ గారు కూడా మొదటి కార్యక్రమం మన సింగరాయకొండలో ప్రజా సమస్య పరిష్కారం పాల్గొన్న వారిని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. ఇక్కడికి వచ్చినట్లు రెవెన్యూ సమస్యలు అధికంగా ఉన్నాయి. ఈ రెవెన్యూ సమస్యల్లో కూడా ఎక్కువ మందికి ఇళ్ల స్థలాలు కావాలనేది ఉంది. ఇళ్ల స్థలాలు లేవు, ఇల్లు కట్టుకోవాలనేటువంటి అర్జీలు కూడా వచ్చాయి. అదేవిధంగా ఇళ్ల స్థలాల్ని, పొలాల్ని ఆక్రమించారనేటువంటి భూగ ఆక్రమణ కూడా కొన్ని వచ్చినాయి. దాంతోపాటు గత ప్రభుత్వంలో జరిపినటువంటి రీసర్వే సమస్యలు కూడా కొన్ని గ్రామాల చోట్ల నుంచి వచ్చినాయి. ఇంకా ప్రధానంగా అసైన్ భూముల్ని ఆక్రమణ చేయటం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.